ఈరోజు మనం భగవద్గీత అధ్యాయం 2 శ్లోకం 8లో అర్జునుడు అంటున్నాడు, నాకు ఎంత రాజ్యం ధనం వచ్చినా నా హృదయ బాధను తీర్చలేవు అని. ఈ శ్లోకాన్ని కథ ద్వారా తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక రాజు చాలా సంపద కలిగినవాడు. అతనికి బంగారు కోటలు, వజ్రాలు, రత్నాలు అన్నీ ఉన్నాయి. కానీ అతని హృదయం ఎప్పుడూ భయంతో, అసహనంతో ఉండేది. కానీ పక్కనే ఉన్న ఒక పేద రైతు మాత్రం తన కుటుంబంతో చిన్న గుడిసెలో జీవించేవాడు. ఆహారం తక్కువే ఉన్నా వారంతా కలిసి నవ్వుతూ తినేవారు. ఒకరోజు రాజు వారిని చూసి ఆశ్చర్యపోయాడు. నా దగ్గర అన్నీ ఉన్నా నేను బాధలో ఉన్నాను. కానీ వీరికి ఏమీ లేకపోయినా ఎంత ఆనందంగా ఉన్నారు అని. అప్పుడు రాజు గ్రహించాడు, నిజమైన ఆనందం బంగారంలో లేదు, మనసులోని శాంతిలోనే ఉంది. అంటే ఈ శ్లోకంలోని అర్థం, సంతోషం వస్తువులలో కాదు, మన హృదయంలో ఉంటుంది. సంపద తాత్కాలికం, మనశ్శాంతి శాశ్వతం. నిజమైన సంపద అంటే ప్రేమ, శాంతి, ధైర్యం. ఈ కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గీతా కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.